పెద్దఅంబర్పేట్ పసుమాముల రోడ్లో గల బైబిల్ మిషన్ చర్చ్ వ్యవస్థాపకులు రెవరెండ్ డాక్టర్ వైఎన్ మూర్తి ఆధ్వర్యంలో గురువారం గ్రాండ్ క్రిస్మస్ వేడుకలు ఎంతో కన్నుల పండుగగా ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా క్యాండిల్ లైటింగ్, ఏసుపాటలతో అందరినీ ఆకట్టుకున్నారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా పెద్దఅంబర్పేట నాలుగో వార్డు కౌన్సిలర్ విజయేంద్ర రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆ యేసు దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్య ప్రసంగికులుగా ఇజ్రాయెల్ రాయబారి, అంతర్జాతీయ ప్రసంగికులు సువార్తరాజు పాల్గొని చక్కని ఉపమానాలతో సువార్తను అందించారు. అనంతరం బైబిల్ మిషన్ చర్చ్ వ్యవస్థాపకులు రెవరెండ్ డాక్టర్ వైఎన్ మూర్తి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం చేసుకునే దానికి భిన్నంగా ఈ సంవత్సరం నూతన మందిరంలో చేసుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ యేసు ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యునైటెడ్ హోప్ చర్చ్ నిర్వాహకులు రెవరెండ్ దామర జకరయ్య, పాస్టర్ అమ్మ సింగర్ రోజ్మేరీ, పాస్టర్లు, దైవ సేవకులు, దైవజనులు తదితరులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
పోయి దూత చిత్త నీకేల నొప్పి సంతసంబుగుండో చేస్తాడంట. ఈ ఎలుగే అందుకంట చూసి వద్దము రండి రారో ఈ చిన్నోడా.
Happy birthday.
Peddamberpet మున్సిపాలిటీలోని నాలుగో వార్డులో బైబిల్ మిషన్ చర్చ్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి బైబిల్ మిషన్ చర్చ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్లో భాగంగా ఈరోజు పెద్దంబర్పేట మున్సిపాలిటీకి మన ఇంటర్నేషనల్ స్పీకర్ సువార్త రాజు గారు, అలాగే బైబిల్ చర్చ్ పెద్దలు మూర్తి గారు అండ్ కుటుంబ సభ్యులు, అలాగే వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి పాస్టర్లు, అలాగే వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి పెద్దలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సువార్త రాజు గారు మనకి చాలా సందేశాన్ని ఇచ్చారు. వారి యొక్క సందేశం ఈరోజు విని నాకు చాలా సంతోషంగా అనిపించింది. వారు క్రీస్తు యొక్క జీవిత చరిత్ర గురించి చెప్పి చాలా సందేశాన్ని ఇచ్చి మనందరికి కూడా క్రీస్తు గురించి మనందరికీ నిజాలు తెలియజేశారు. అలాగే మనమందరం కూడా క్రీస్తు జన్మదినం సందర్భంగా మనమందరం కూడా క్రిస్మస్ పండుగను జరుపుకుంటూ జన్మదినం సందర్భంగా ఆ రోజు చర్చ్లో ప్రత్యేకమైన ప్రార్థనలు నిర్వహించి దేవుడి యొక్క ఆరాధనను పొందుతూ, అలాగే ఆరాధన పొంది మనమందరం కూడా ఇక ముందు కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధింపజేయాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే అందరికీ కూడా advance happy Christmas and happy new year. Thank you.
సమయంలో దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ యొక్క పెద్దంబర్పేటలో బిషప్ వైఎన్ మూర్తి గారి యొక్క ఆధ్వర్యంలో బైబిల్ మిషన్ చర్చ్ లో జరిగిన ఈ క్రిస్మస్ ఆరాధనలో పాల్గొన్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. స్థానిక నాయకులు వారి యొక్క సహకారంతో, ప్రోత్సాహంతో, స్థానిక సేవకులు వారందరి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా జరిగించారు. సో అందరికీ, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారందరికీ మరొకసారి నేను కూడా దైవ సేవకునిగా క్రిస్మస్ దీవెనలు, క్రిస్మస్ వెలుగు, క్రిస్మస్ సంతోషం, క్రిస్మస్ సమాధానం, క్రిస్మస్ రక్షణ నేను మీకు తెలియజేస్తూ I wish you very happy Christmas and I wish you very happy new year. God bless you all.
పసుమాముల రోడ్లో ఉన్న నాలుగో వార్డులో ఉన్న బైబిల్ మిషన్ చర్చి తరపున మరి గ్రాండ్ క్రిస్మస్ ప్రోగ్రాము ఎంతో సక్సెస్గా జరిగింది. అది దేవుడి కృప, మహా ఆనందము. అనేక మంది దైవజనులు, సేవకులు మరి వచ్చి, విశ్వాసులు వచ్చి ఎంతో ఆనందంగా జరిగింది ఈ గ్రాండ్ క్రిస్మస్ ప్రోగ్రాము. అలాగే మా ప్రియులు మరి నాలుగో వార్డు మరి వడ్డేపల్లి విజేందర్ రెడ్డి అన్న గారికి ఎంతో ఆనందము, సంతోషంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్లాగే అనేక మంది దైవజనులు వచ్చారు, వారందరికీ కూడా కృతజ్ఞతలు. మరి ఈ సువార్తరాజు గారు మరి ఇంటర్నేషనల్ స్పీకరు సువార్తరాజు గారు మరి యెరూషలేం అంబాసిడర్, మరి అనేక ప్రాంతాలకు వెళ్ళి తిరిగి వచ్చారు. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆయన కూడా మా కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. ప్రతి సంవత్సరము కింద జరిపిస్తున్నాము గ్రౌండ్లోనే, కానీ ఈ నూతన మందిరంలో పైన ఈ రకంగా జరిగింది. చాలా సంతోషం, ఆనందంగా ఉన్నది. ఈ సువార్తరాజు గారు వచ్చారు, అందరూ దైవజనులు అందరూ కూడా ఎంతో ఆనందం, సంతోషంగా ఉంది. ఈ నూతన మందిరంలోనే రెండు వేల ఇరవై రెండులో మా రెండు ఫ్లోర్లు వేసాము దేవుడి కృపను బట్టి. మరి సువార్తరాజు అయ్య గారు, ఇంటర్నేషనల్ స్పీకర్ గారు మాకు అవకాశం ఇచ్చారు. ఎంత షెడ్యూల్ బిజీ ఉన్నా సరే మాకు ఈ అవకాశం ఇచ్చారు. అది నన్ను చూసి కాదు, దేవుడి కృపను బట్టి ఆయన మాకు షెడ్యూల్ ఇచ్చారు. మంచి వర్తమానం అందించారు. చాలా సంతోషము. ప్రతి హృదయానికి ఆయన చెప్పిన మాటలు, బైబిల్లో ఉన్న వాక్యము మా హృదయాలకి, వచ్చిన వారందరూ హృదయాలకి తాకి మారు మనసు పొంది రక్షణ పొందే విధంగా ఆయన స్పీచ్ని ఇచ్చారు. చాలా సంతోషం, ఆనందంగా ఉంది. మరోసారి ఈ బైబిల్ మిషన్ తరపున గ్రాండ్ క్రిస్మస్ ప్రోగ్రాము విజయంగా జరగడానికి కూడా అనేక పెద్దలు అందరూ వచ్చారు. వారి ద్వారా మాకు ఎంతో ఆనందం, సంతోషము. మరోసారి క్రిస్మస్ ప్రోగ్రామ్, అలాగే నూతన సంవత్సరం, నూతన మాసం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రభునామ స్తోత్రములు, మీ అందరికి వందనాలు. ఈరోజు ఇక్కడికి రావడానికి కారణము వైఎన్ మూర్తి గారి ద్వారా నేను వచ్చాను. సువార్త రాజు గారి మధ్యలో ఆ, నేను ఈ రీతిగా పాటలు పాడడానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని ఘనపరుస్తున్నాను. వచ్చినటువంటి మీ అందరికి వందనాలు. క్రిస్మస్ శుభాకాంక్షలతో ముగిస్తున్నాను. Thank you, thank you.
Very good, thank you. Praise.